హాయ్ అండి, ఈరోజు అయితే మా బిర్యానీ తిండి పోటీ చూడండి. మేమిద్దరం, మా బాబు నేను పోటీ. ఇంకెవరు విన్ అవుతారో చూద్దాం. బెట్ అయితే 200 నీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి, నా గల్లలతో పెట్టుకున్నాయి 200.
సరే, ఎవరు విన్ అయితే వాళ్ళకి 400. నువ్వు ఫస్ట్ తింటే నీకు, నేను ఫస్ట్ తింటే నాకు, సరేనా? చూద్దాం ఎవరు ఫస్ట్ తింటారో. ఒక్క ముక్క కూడా వదిలేయద్దు, అన్నీ తినేసేయాలి, సరేనా? ఓకేనా ఫ్రెండ్స్? 1 2 3 స్టార్ట్. ఎట్లయినా విన్ అయ్యా 400 నేనే తీసుకోవాలా.
చూద్దాం.
చూద్దాం. స్ప్రైట్ వాటర్ కూడా కంప్లీట్ చేయాలి. వాటర్ అయితే తాగకుండా సరే కానీ స్ప్రైట్ అయితే తాగాలి.
సరే.
ముక్క కూడా ఒక్కటి వదిలేయద్దు. ఎట్లయినా సరే నేనే విన్ అవుతా. సూపర్ ఉంది బిర్యానీ అయితే కదా. మాట్లాడకుండా తింటే ఫాస్ట్ తినొచ్చని సైలెంట్గా తినేస్తుండు చూడు. 400 వస్తే ఏం చేస్తావు నువ్వు?
నేను గల్లలు వేసుకొని మళ్ళీ పోటీ తిండి పోటీ పెడతాం కదా, అప్పుడు పెడతాం మళ్ళీ.
చూద్దాం.
నువ్వేం చేస్తావు 400 వస్తే?
మళ్ళీ మీకు రోజు ఇయ్యాలి కదా. వేడి వేడిగా ఉంది, స్పైసీగా ఉంది, అందుకే తినలేకపోతున్నా ఫాస్ట్గా.
ఈసారి నేనే గెలవాలి, మళ్ళీసారి కూడా నెక్స్ట్ కూడా నేనే గెలవాలి.
చూద్దాం, ఈసారి గెలవను, నా ఆల్రెడీ అయిపోతుంది.
చూద్దాం లాస్ట్ వరకు. ఫస్ట్ టైం పోటీ నేనే గెలవాలి.
అప్పుడు అక్కకు నాకు పెట్టినప్పుడు కూడా నేనే గెలిచిన.
అప్పుడేదో అట్లా అయిపోయిందేమో కానీ ఈసారి అయితే నేనే విన్నాను. ఎట్లుంది బిర్యానీ?
సూపర్ ఉంది.
ఇంట్లో వేసిన బిర్యానీ ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా వేడిగా ఉంది, చాలా కారం కూడా ఉంది, నోరైతే మండుతుంది.
ఒకసారి ఆపు. ఒకటి అయిపోతుంది.
నిమ్మకాయ అయితే అస్సలు పడతలే.
నాది అయిపోతుంది చూడు. అయిపోయింది.
స్ప్రైట్ స్ప్రైట్.
తాగేసిన చూసుకో. 400 అయితే నేను విన్ అయిన గాయస్.
చాలా ట్రై చేసిన కానీ చాలా స్పైసీగా ఉంది, తినలేకపోయినా. ఈసారికి అయితే మా బాబు విన్ అయిండు.
చెప్పినా నేనే విన్ అవుతాను.
కొంచెం ఇంకొక 2 మినిట్స్, ఇంకొక 2 బుక్కలే ఉంది అంతే. చాలా కష్టపడ్డాము. మా బాబు అయితే విన్ అయిపోయింది ఈసారికి. ఇంకా నెక్స్ట్ సారి అయితే ఖచ్చితంగా నేను ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.